Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే నవంబర్ ఒకటవ తేదీన పెన్షన్లు నాలుగు వేలతో పాటుగా ఈ కానుకను కూడా అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఏపీ ప్రభుత్వం మనకి ఇవ్వబోయేటటువంటి కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ అయితే చేస్తున్న సంగతి మీకు కూడా తెలిసిన విషయమే. అయితే మనకు నవంబర్ ఒకటవ తేదీన కూడా అయితే పెన్షన్దారులకు సంబంధించి మనకు వితంతు పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, వికలాంగ పెన్షన్లకు సంబంధించి ఆరు వేల రూపాయలు, అలాగే మనకు కిడ్నీ బాధితులు, డయాలసిస్, అలాగే తలసేమియా వంటి వ్యాధులకు సంబంధించి ఎవరైతే బాధపడుతున్నారో వారికి పదివేల రూపాయలు, అలాగే పర్మనెంట్గా మంచాలపై ఉన్న వారికి ఏంటంటే పదిహేను వేల రూపాయలు పెన్షన్లు అనేది ఇస్తారు. అయితే ఈ పెన్షన్లతో పాటుగా మనకు నవంబర్ ఒకటవ తేదీ నుండి మరొక కార్యక్రమానికి కూడా అయితే ఏపీ ప్రభుత్వం అయితే శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. అయితేనండి మనకు ప్రతి నెల ఒకటవ తేదీన రేషన్ అంటే రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రేషన్ కార్డులో ఎవరైతే మహిళలు కానివ్వచ్చు, పురుషులు కానివ్వచ్చు, సో సభ్యులు సభ్యురాలకి ఒక్కొక్క ఒక్కొక్కరికి ఐదు కేజీల రేషన్తో పాటుగా వారికి అందించేటటువంటి చక్కెర కానివ్వచ్చు, సో ఈ ఐటమ్స్ అనేది మనకు పంపిణీ అయితే చేయబోతున్నారండి ప్రభుత్వము. అయితే ప్రతి ఒక్క పెన్షన్దారుడు తమ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి సో మీరు ఈ రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు సభ్యుని సభ్యురాలకి ఐదు కేజీల రేషన్తో పాటుగా మనకి ఏంటంటే రాగులు కానీ జొన్నలు కానీ సో వారికి అయితే మనకు పంపిణీ అయితే చేసే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు చక్కెర కూడా అయితే ఇస్తారండి. సో ఈ చక్కెర ప్యాకెట్ అనేది మనకు కార్డుకు ఒకటి చొప్పున అయితే మనకు ఈ చక్కెర ప్యాకెట్లు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకు ఇవైతే కానుకగా అయితే అంది అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.